అబ్బా, ఈ కాంగ్రెస్ వచ్చినాక ఏం వచ్చినాయో ఏం రాలేదో గాని ఒకటైతే అయ్యిందిరా.
ఏంటిది అది?
అబ్బో, మస్తు మంచి పెద్ద కార్యం రో.
అయ్యో చెప్పురా జల్దిన, ఏంటిది? ఏమైనా కొత్త పథకమా ఏంది? జల్దిన చెప్పు, అక్కడికి వచ్చేదైతే అప్లై చేసుకుంటా.
నీ ముఖం, అక్కడికచ్చేది చేస్తే ఇది కాంగ్రెస్ సర్కారు ఎట్లా అనిపించుకుంటది? అప్పట్లో మార్పు మార్పు కావాలని కాంగ్రెస్ వాళ్ళంతా అన్నారు కదా, అందరూ నమ్మి ఓట్లు గుద్దిర్రు. ఇప్పుడు బిందెలు పట్టుకొని పాత రోజులను గుర్తు చేసుకుంటుండ్రు. ఈ కాంగ్రెస్ సర్కార్ వచ్చినాక ఇదైతే అమలు చేసింది పో. యాడనో కాదు, మన పట్నంలోనే నీళ్ల తిప్పలు చూడు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి రోడ్ ఎక్కని శాఖనే లేదులా, రోడ్ ఎక్కని జనమే లేదులా. ఇక పాపం ఆడబిడ్డలకైతే మస్తు కష్టమే ఉన్నది పొర్రి. నీళ్లు లేక రోడ్ల మీదకి వచ్చి బిందెలతోటి ప్రదర్శన చేసుకుంటా అప్పటి రోజులను యాద్ చేసుకుంటున్నారు పాపం. ఈ వీడియో చూసిండ్రు కదా నుల్లా, పాపం బిందెలతోటి రోడ్డు మీదకి వచ్చి ఎట్లా ప్రదర్శన చేస్తున్నారు. 3 రోజుల సంధి నీళ్ళు అత్తలేవట వాళ్ళ దగ్గర. ఇక నీళ్లు లేక ఖాళీ బిందెలతోటే ఇక మనుషులంతా నిరసనకి దిగిండ్రు. ఇక అధికారులకు ఫోన్ చేస్తే ఒకరి మీద ఒకరు చెప్పుకుంటుండ్రట. ఇక గీ తీర్లా నీళ్లు రాక ఇబ్బంది పడుతున్నాము, మా గోసలు పట్టించుకోరా సర్కారు అని మస్తు గరమైతున్నారు. ఇది ఏడనో కాదుల్లా, మన హైదరాబాద్ నగర శివారులోని అలియాబాద్ మున్సిపాలిటీ కేంద్రంలో ఉన్న రామాలయం కాలనీల నటనుల్లా నీళ్ళత్తలేవని గీ తీర్ల తిప్పలు పడుతుర్రు.